అండ్ గుడ్ మార్నింగ్ అందరికీ. నా దీపం అయితే అయిపోయింది. ఇంకా చాలా రోజులైంది పెట్టి, ఇంకా ఒక ఎనిమిది తొమ్మిది రోజులు అయింది పెట్టేసి నేనైతే ఇవాళ పెట్టుకున్నాను. హ్యాపీ అనిపించింది. ఎక్కువ పూలే ఉండొచ్చు, కానీ ఏంటంటే మాల కట్టేసాను పొద్దున్న చూపట్లేదు మీకు, అది రొటీన్గా చూపెడతా వస్తమా అని అంటారని చూపట్లేదు. దీపం అయితే అయిపోయింది, కొద్ది పూలు ఉంచుకొని పెట్టుకున్నాను. ఇంట్లో పని అంతా క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఇంకా ఫంక్షన్కి వెళ్ళడానికి నేను కూడా రెడీ చేస్తాను. చీర ఉగాది కట్టుకున్నాను ఆ చీర, ఇంకా బ్యాంగిల్స్ స్టిక్కర్స్ అన్నీ రెడీ అయితే చేసుకున్నాను. మా ఆయన వచ్చినప్పుడు కూడా రెడీగా ఉంటే బాగుంటుంది, లేకపోతే తిట్లు కాయాలి నేను. నాకు ఇష్టమని మా ఆయన పూరి కూడా తెచ్చారు. రెండు ఉండవలసింది ఒకటే ఉంది, ఎందుకంటే నా బుజ్జిగాడు తిన్నాడు ఒకటి. ఇప్పుడు తినేసి మిగతా పనులు ఉంటే చూసుకుంటాను. కంప్లీట్ అయిపోయిన వెంటనే ఇంకా స్టార్ట్ చేశాను, ఎందుకంటే నేను స్లోగా కట్టుకుంటాను కాబట్టి నాకు అంతగా రాదు కాబట్టి ఇంకా స్టార్ట్ చేశాను. ఎందుకంటే పదిన్నరకే స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఎంతంటే నవ్వకండి, మీరు చెప్పింది నేను చెప్పిన మాట నవ్వకండి, పదకొండున్నర అయింది. పదిన్నరకి స్టార్ట్ చేస్తే పదకొండున్నర అయింది. ఇంకా ఎక్కడెక్కడ వెతికేసి మ్యాచింగ్ బ్యాంగిల్స్ అయితే వేసుకున్నాను. ఎన్ని రంగులు, ఒకటి రెండు మూడు రంగులు వేసుకున్నాను, మూడు మ్యాచింగ్లు. ఇంకా నీట్గా తయారైపోయి కొంచెం మొహం కడుక్కొని తయారైపోతే అయిపోయినట్టుగా నేనైతే రెడీ అయిపోయాను. ఆల్రెడీ ముందు వీడియో ఉందిలేండి. మా ఆయన కూడా వేస్తారు, మా ఆయన రెడీ అయిపోయారు.
డ్యూటీ నుండి పరిగెట్టి పరిగెట్టుకుని వచ్చాను. భోజనం లేకపోతున్నా.
మా ఆయన కూడా వచ్చి మా బుజ్జిగడు కూడా రెడీ అయిపోయాడు, టిప్పు టాప్కి రెడీ అయ్యారు.
Oh, బిర్యానీ
బిర్యానీ తింటువా? ఏడు తింటువా?
బిర్యానీ ఆ అవునా బాగుంది.
ఇంకా ఇంకేడు తింటావు? బాఫిల్లే.
అవునా?
ఓకే, పది వెళ్దామా తినడానికి?
మామూలు చెప్పచ్చు ఫ్రీగా ఉంటుంది.
సరే, దాసరా దాస.
నేనైతే చేసి వచ్చామండి, చాలా బాగున్నాయి, నాకైతే నచ్చాయి. ఇంకా బిర్యానీ, పులిహోర, ఇంకా శనగపప్పు బూరి, ఇంకా పన్నీర్ కూర, వంకాయ, అప్పడాలు, ఇంకా ఐస్ క్రీము, ఇంకా అదే పకోడీ, దొ బెండకాయ, దొండకాయ పకోడీ ఒకటి పెట్టారు. బుజ్జిగడికి ఫస్ట్ తినిమించి తర్వాత మేము తిన్నాము. అక్కడ వీడియో షూట్ చేద్దాం అనుకున్నా కానీ కొంతమంది ఇష్ట పెట్టుకుంటారు, కొంతమంది ఇష్ట పెట్టుకోరు. ఆ ఉద్దేశించి నేనైతే తీయలేదు. మా ఆయనకి అడిగేసి ఏవైనా చేస్తాను, వీడియో తీసినప్పుడు తీయాలా వద్దని, వద్దంటే ఇంక మానేస్తాను నేను, ఇంక తీయలేదు. ఇంక ఇప్పుడే వచ్చాము. మధ్యలో అయితే డ్రింక్ బాటిల్ ఒకటి, వాటర్ బాటిల్ ఒకటి కొనేసి వచ్చేసి కొద్దిగా తాగాము, ఆగాగి తాగాము. ఇంటికి వచ్చేసి ఇప్పుడు ఎంత అయింది, ఇంక పది నిమిషాలు తక్కువ మూడు అయిపోయింది. నేనే డ్రెస్ చేంజ్ చేస్తాను. ఆ బుజ్జిగాడు వాళ్ళ నాన్నైతే స్నానం చేయడానికి వెళ్ళారు. పడుకుని పెట్టి నేను పడుకుని పోతే మస్తుగా సాయంత్రం లెగిసి కొద్దిగా టీ చేసుకుని తాగుతాను. ఇంకా సాయంత్రంలో కంటిన్యూ అవుతాను. అండ్ గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇంకా బుజ్జిగాడు అయితే పడుకొని లేచిపోయాడు. లేచినప్పటికల్లా నేను ఇల్లంతా నీట్గా చేసి బయట కడుక్కొని ఇంకా మొహం కూడా కడుక్కొని కొంచెం తలనొప్పి వస్తుంది దాని గురించి కడుక్కున్నాను. ఇంకా ఇది ఉసిరికాయలు నానబెట్టాను.
ఉసిరికాయ నానబెట్టాను, ఉసిరికి పచ్చడి చేద్దాం అనేసి. ఇంకా ఒక అరటికాయ ఫ్రై కూడా చేద్దాం అనుకుంటున్నాను. ఇవన్నీ చేయాలంటే కొంచెం శక్తి రావాలి కదా, నేను టీ తాగాలి. అయితే పెట్టేసాను, తొందరగా పెట్టేసానండి. ఆరున్నరకి పెట్టేసాను, ఏడైతే అయిపోయింది అన్న. ఇటుపక్క అరటికాయ ముక్కలు అయితే కట్ చేస్తాను, ఇటుపక్క అయితే పోపు వేపుతున్నాను. ఇంకా ఒక్కొక్కటి అవుతుంది, ఎందుకంటే ఆల్రెడీ మీకు చెప్పాను కదా ఈ పొయ్యి అనేది బాగాలేదు, మంట వచ్చేస్తుంది అనేసి. దాని గురించి వన్ బై వన్ ఇందులో వండుకుంటున్నా. ఇంకా వాళ్ళిద్దరైతే బయటకు అయితే వెళ్ళారు. అయితే స్టార్ట్ చేస్తున్నాను. ముందుకైతే నువ్వులైతే బాగా వేపుకోవాలి. సింపుల్ ప్రాసెస్ అండి, నువ్వులు వేపుకోవాలి. మనకి ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ మోతాదులోనే. పచ్చిమిరపకాయలు కారంగా తగ్గట్టుగా, ఉసిరిక పప్పు ఇది బాగా నానబెట్టి పిక్కలు తీసేయడమే. ఇంకా ఇవన్నీ చ వేగిన తర్వాత ఇంక రుబ్బుకోవడమే. వేసేసాను. మా ఆయన అయితే ఇప్పుడు వద్దులేమో రేపు తిందాంలే, రేపు మధ్యాహ్నంకి అయిపోద్ది, ఇప్పుడు వద్దు పచ్చడి అన్నారు. ఆ టైం వచ్చి ఎనిమిది పది అవుతుంది. బుజ్జిగాడు స్పెల్లింగ్స్తో ఆడుతుంది, వాళ్ళ తాతయ్య ఇచ్చినవి స్పెల్లింగ్స్ ఆడుతున్నావా? నెపం మీద అన్నం కూడా తినిమించేస్తే ఒక పని తేలిపోద్ది నాకు. గిన్నెలు అయితే అయిపోయాయండి, ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇంకా వాళ్ళ నాన్నైతే అక్కడ క్రికెట్ మ్యాచ్ చూస్తూ పడుకుంటానన్నారు. మేము ఇక్కడ కింద పడుకున్నాము, కొంచెం బొంత వేసేసుకున్నాము.
అవ్వా అవ్వా లైటప్పు అవ్వ లైటప్పు అవ్వ గోడ గోడ
కొంచెం బాబు గడికి జలుబు అయితే చేస్తుంది, బాగా కారిపోతుంది. వాళ్ళ మా చేతి మెడిసిన్ ఒకటి తెప్పించాను, అది వేసాను. దేవుడి దగ్గర రేపు తగ్గిపోవాలి, హాయిగా అయిపోతాడు. ఇంకా ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తాము.
ఏ అవ్వ గోడ.
మా వీడియో నచ్చినట్టుగైతే లైక్, షేర్, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోలో కలుసుకుందాం.